ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి Makara Rasi మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు Makara Rasi వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు శుభాశుభ ఫలితాలు. ఏడున్నర సంవత్సరంలో ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక రెండున్నర సంవత్సరమే శని భగవానుడు పోతూ పోతూ మీకు అనుకూలం చేస్తాడు. కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. మే నెల నుండి నాలుగో స్థానం నుండి గురువు ఐదో స్థానంలోకి మారుతున్నారు. భాగ్యంలో కేతు, తృతీయంలో రాహు, రెండవ స్థానంలో శని భగవానుడు ఉంటారు. శని ముప్పై నుండి ఈ రాశి వారికి వక్రీకరిస్తున్నాడు. మే ఒకటి వరకు విదేశీ యోగం ఉంటుంది. మే ఒకటి తర్వాత వ్యాపారాభివృద్ధికి యోగం ఇస్తున్నాడు. మూడవ స్థానంలో రాహు కారణంగా స్వదేశంలోనే ప్రయాణాలు అధికంగా ఉంటాయి. మంచి మంచి ఉద్యోగంలో స్థానచలనాలు ఉంటాయి. మీరు కోరుకున్న స్థానాలు ఉంటాయి. మీకు కొత్త ఉద్యోగాల కోసం ఆఫర్స్ వస్తాయి. మీ యొక్క ఆఫర్ లెటర్స్, ఇంటర్వ్యూస్ అంతా అద్భుతంగా సక్సెస్ చేస్తారు. మీరు ప్రముఖులతో, సమాజంలో గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరుగుతాయి. కొత్త అగ్రిమెంట్లు వేసుకుంటారు. భాగ్యంలో కేతు ఉండడం వల్ల కాస్త బంధుమిత్రులతో చిన్న చిన్న అపశృతులు ఉన్నా కూడా అవి దాన్ని మీరు చాకచక్యంతో ముందుకు తీసుకెళ్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి యోగం. రెండవ స్థానంలో శని సంచారం. మనకు రావాల్సింది కొంచెం ఆలస్యంగా వచ్చినా ఖచ్చితంగా వస్తుంది ధనం. మనం ఇల్లు కన్స్ట్రక్షన్ కోసమో లేకపోతే దేనికోసమైనా చదువు కోసమో లోన్ కోసమో వ్యాపారం కోసం వెళ్ళిన వాళ్ళకి డాక్యుమెంట్స్ అంతా ఒక్కసారి చక్కగా చూసుకోండి. లోన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విధమైనటువంటి లోన్స్ ప్రయత్నం, అప్పులు ఏమైనా ప్రయత్నం చేసుకున్నా, ఇంట్లో శుభకార్యాల కోసం చేస్తున్నా, వివాహం కోసం చేస్తున్నా, ఉపనయనం కోసం, అన్నిటికీ మీకు డబ్బులు అందుబాటు అవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల పెద్దవాళ్ళు, అన్నదమ్ములు, ఒక్క చెల్లెలు వాళ్ళ మధ్య కాస్త చిన్న చిన్న స్పర్ధలు వచ్చినా కూర్చొని మాట్లాడి దాన్ని సమస్య చేయండి. ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించక తప్పదు. జీర్ణక్రియల వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నాయి. రాజకీయంగా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. వాహనం కొనడం, ఆభరణం కొనడం ఇలా మిశ్రమంగా జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంటుంది. Doctors, lawyers, research, police, defence వారికి చాలా యోగంగా ఉంటుంది. సినిమా, టీవీ, పత్రిక వాళ్ళకి కాస్త యోగం. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి యోగం, ట్రై చేయండి. ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండవలసిందే.
ఏదైనా జనరల్ మాస్టర్ చెకప్ చేసుకోక తప్పదు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, కాస్త నోరు అదుపులో పెట్టుకోండి, ఎందుకంటే ఏడున్నర శని నడుస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మా ఈ కింది వాట్సాప్ నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలికా సిద్ధ ధూపంతో ధూపం వేస్తూ మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం అంటే పూర్వఫల్గుడి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటి పాదానికి సంబంధించినటువంటి మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం మీకు రెండు వేల ఇరవై నాలుగు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, రెండవ స్థానంలో కేతు సంచారం, దీనివల్ల మీకు రావాల్సిన ధనం చేతికి రావడానికి ఆలస్యం అవుతుంది, కోపం ఎక్కువ వస్తుంది, ఎప్పుడు ఒక విశ్రాంతి లేనితనంగా ఉంటారు, చిన్న చిన్న పనులన్నీ ఆగిపోవడం వల్ల పెట్టుబడులు నిలిచిపోవడం లాంటిది జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఇది ప్రారంభంలోనే, మళ్ళీ ఉగాది నుంచి అన్ని పుంజుకుంటుంది. మీరు ధన సంబంధిత విషయంలో, పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అష్టమ రాహు ప్రభావం వల్ల మానసిక భ్రమలకు లోను కాకండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కేతు రీసెర్చ్ చేసేవారికి మాత్రం చాలా అనుకూలాన్ని కలిగిస్తారంటే కేతు గ్రహం. సప్తమ స్థానంలో శని సంచారం, ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నిరుద్యోగులకి చాలా యోగ కాలం అని కూడా చెప్పచ్చు. ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిల్వ ఉంచిన పదార్థాలు తినడం అవాయిడ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజాగా వండి తినండి. గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థానంలో ఉన్నటువంటి వివాహ స్థానం కాబట్టి వివాహ విషయంలో సంబంధించిన పనులు నెమ్మదిగా కొనసాగుతుంది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ వీళ్ళకందరికీ కూడా చాలా కలిసి వస్తుంది. మీ స్త్రీలకు చాలా అద్భుతమైనటువంటి విషయం. వివాహం కాని వారికి యోగం. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కాస్త మిశ్రమం కంటే తక్కువ అని కూడా చెప్పచ్చు. జాగ్రత్త. ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ఏం మాట్లాడాలో జాగ్రత్తగా మాట్లాడండి. డిఫెన్స్, పోలీస్, అడ్వకేట్స్, డాక్టర్స్ వీళ్ళకందరికీ కూడా మిశ్రమ ఫలితాలు ఉంది. వ్యవసాయదారులకైతే అద్భుతంగా ఉందండి. మంచి వర్షాలు రాబోతున్నాయి కాబట్టి భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత లోపం. IT రంగం వారికి చాలా మంచి ఉంటుంది, మార్పులు జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కాస్త మిశ్రమం. డాక్యుమెంట్స్ అంతా కరెక్ట్గా చూసుకోండి. ఏ విధమైనటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ లేకుండా చూసుకుంటేనే మంచిది. అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకనూ మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి వాట్సాప్లో మీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి.
మరియు మీ దోషాలన్నీ తొలగడానికి నవమూలిక శుద్ధ ధూపంతో ధూపమేయండి. విజయోస్తు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.